భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్యవేషల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఇల్లందు ఆర్యవేశ సోదరులు మాట్లాడుతూ ఆర్యవేశ కార్పొరేషన్ కోసం ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేయడం జరుగుతుందని ఆ ఫలితంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఆర్యవేశ కార్పొరేషన్ ను ఏర్పాటు చేయడం జరిగిందని ఇల్లందు ఆర్యవేశులు తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు ఈ కార్యక్రమంలో ఆర్యవేశ ప్రముఖులు గౌరీశెట్టి కృష్ణ గౌరీశెట్టి విజ్ఞాన్ అరవపల్లి రాధాకృష్ణ రాచర్ల వెంకటేశ్వర్లు పల్లెర్ల చంద్రశేఖర్ ప్రొద్దుటూరు నాగేశ్వరరావు పసుమర్తి లక్ష్మణ్ లక్ష్మణరావు కటకం బాలకృష్ణ పశుమర్తి వాసు మైలవరపు బసవయ్య ఎలుగురి నాగేశ్ పసుపుల పుల్లారావు గోరంట్ల విజయ్ కుమార్ చందా వెంకన్న దివ్యాల రమేష్ తాటిపల్లి వెంకన్న తదితరులు పాల్గొన్నారు अंदर जय वे जय वे जय हर जय हर वैक्ष जय जय हरे जय रेवं जयके जय कॉंग्रेस जय के जय जय केस जय जय केस जय केस జై సోని అమ్మ జై సోని అమ్మ జై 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 సోని అమ్మ జై జై జె జై వాసని మంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి మంచివర్గ సహచర్యలంతా నిన్న మంత్రివర్గ సమావేశంలో కొన్ని కార్పొరేషన్ ప్రకటించారు దాంట్లో మన ఆరోగ్య కార్పొరేషన్ ప్రకటించడం చాలా ఆనందదాయకం ఈ సందర్భాన్ని దీన్ని పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు ఆర్కే సార్ని మాట్లాడాల్సింది కోరుతున్నాను జై వాసవి జై జై వాసవి జై ఆర్యవేశ ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆర్యవేశ్యులకి కార్పొరేషన్ ని అనౌన్స్ చేయడం జరిగింది ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకించి ముఖ్యమంత్రి వర్యులకు అదేవిధంగా కేబినెట్ మంత్రి వర్యులందరికీ శాసనసభ అదేవిధంగా మా ఇల్లంది నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎన్నో సంవత్సరాల నుంచి మాన్యస్తి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొలిజే రోషయ్య గారి నుంచి కూడా ఈ ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంది మరి అప్పటి నుంచి చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ప్రస్తుతం ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ని ప్రకటించడం జరిగింది దీని ద్వారా ఆర్యవైశ్యుల అభ్యున్నతి ఎంతో సుదూరంలోని మనకు ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా వారి కానున్నది అదేవిధంగా దీని ద్వారా ఎంతో మంది పేద ఆర్యవైశ్యులు కూడా లబ్దిని పొందనున్నారు అందువల్ల మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై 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 వాసవి వాసవి నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్ లో మన ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఆరవర్ష కార్పొరేషన్ కావాలని దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలల కాలమైంది ఇంత వెంటనే ఇవ్వడం చాలా సంతోషకరం కార్పొరేషన్ను ఈ కార్పొరేషన్లో లో సంబంధించిన పథకాలు ఏవైనా ఉన్నా కానీ మన ఆరవేశ బీధులు బీదులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వర్తిస్తాయి కావున మన ముఖ్యమంత్రి రేవంత్రెడ్డి రేవంత్ రెడ్డి గారికి మన సోమయ్యమ్మ గారికి ప్రత్యేక తెలుపుకుంటూ ఇల్లెందు మండల అధ్యక్షుడిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను జై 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 కాంగ్రెస్ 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 ఆర్వేసులందరికీ రేవంత్ రెడ్డి గారు నిన్న ఆర్వేస్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మనందరికి చక్కటి పోరాట ఫలితాన్ని అందించారు ఎన్నో పోరాటాలు చేసిన దీనికోసం పోరాటం చేయకుండానే వారు మనకి ఆయుర్వేశ కార్పొరేషన్ జరిగింది ఈ ఆయుర్వేస కార్పొరేషన్ ద్వారా పేద వయసులందరికీ ఎన్నో రకాలుగా ఎన్నెన్నో రకాలుగా ప్రయోజనాలు కమ్గురుస్తాయి అందులో భాగంగానే వారికి కృతజ్ఞత తెలియజేస్తూ పాలాభిషేకం అభిషేకం సంఘం ఆధ్వర్యంగా చేయడం జరిగింది మరికొన్ని వార్త విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం